Hi friends, good morning.
Good morning.
చెప్పు. Good morning. అయితే ఈరోజు మా చిన్నోడు మా విస్సు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చెప్తాడు, చేస్తాడు. ఓకేనా? చూడండి, ఇది కొర్రమీను ఫిష్. వీటికి మసాలాలన్నీ కలిపెట్టేశాను. అయితే ఇది ఉల్లిపాయ రెండు టమాటాలు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, మెంతాకు ఇవి కడిగి పెట్టుకున్నాను. అలాగే శుభ్రంగా కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్నాం. ఇది మెంతి, స్ప్రింగ్ ఆనియన్, కరివేపాకు. ఓకేనా? ఇప్పుడు నాన్న ఏం చేస్తావంటే సగం సగము ఇవి ఇవి వేసేయి, నెమ్మదిగా వెయ్యి.
ఈ సగమా?
అందులో సగం, ఇందులో సగం. ఎందుకంటే మనము ఎక్కువ పీసెస్ ఉన్నప్పుడు ఫ్రీగా ఫ్రై కావనే ఉద్దేశంతో రద్దు. వాడు పాపం భయపడతాడు, నేను వేస్తాను ఇలా. చిన్నపిల్లాడు కదా. అయితే నువ్వేం చేస్తావంటే నాన్న, పెద్ద స్పూన్ తీసుకో, ఇలా అయితే నీకు కొంచెం ఇబ్బంది కాదు. కలుపు కలుపు నాన్న. సమ్మర్లో పిల్లలకు కొంచెం నేర్పించాలి. ఓకే, ఏం కాదు నాన్న, అటే తెలు. ఓకే, అది అయిపోయింది కదా, అదొకసారి కలుపు నాన్న. చెమటలు కక్కుతున్నాయి పాపం. ఇది ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్, అందులో ఒక స్పూన్, ఇందులో ఒక స్పూన్ వేసి ఇలా అంటే కింద పెట్టకుండా ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? ఒక్కొక్క స్పూను
సరిపోతుందా?
సరిపోద్ది వేసి. ఇంకొక స్పూన్ అందులో, ఇందులో కూడా ఇంకొంచెం వేసుకోవచ్చు, మరి కొంచెమే వచ్చింది. అందులో వేసి మెల్లగా వేయాలి, కొంచెం కింద నుండి వేస్తే మనకు నూనె చిల్లకుండా. అదే వేసి ఇంకొంచెం వేయరా. అయ్యో మళ్ళీ అటే పోతుంది. సరే వేయి. అట్లా కింద నుండి వేస్తే మనకు ఎక్కువ ఇదిగా. ఇది ఇప్పుడు చూసావా, ఇది భయపడద్దు నాన్న, ఇలా వేసుకున్నాం అనుకో ఆయిల్ చిందకుండా ఉంటుంది. ఓకేనా? నువ్వు భయపడుతున్నావు, అంత భయం అక్కర్లేదు. ఓకే, మూత పెట్టేసి ఇప్పుడు కలిపేసి, ఇది కలిపేసి, అది కూడా కలిపేసి. ఈరోజు మటన్ అది తీసుకురాకుండా ఫిష్ తెప్పించాను. మా చిన్నోడికి అందరం తింటాం, మా చిన్నోడికి ఇష్టం ఫ్రై ఫిష్. కాకపోతే మా చిన్నది తినదు, అందుకని చెప్పి దానికి చికెన్ తీసుకొచ్చాను. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇగో నేను చెప్తా, నీకు తీయడానికి భయం అవుతుంది కదా. ఆనియన్ టమాటో పేస్ట్ వేసేసి నా చేయి పెట్టుకో, వేసే. భయపడుతున్నాడు.
మమ్మీ, ఏం భయం వేస్తుంది.
భయం లేదా? మరి వేసేయి, వెయ్యి, వేసే, అందులో వేసే. ఇప్పుడు కలుపు, కలిపేసేయి నాన్న, దాంతో పెద్ద దాంతో కలుపు.
ఆ తర్వాత పీసెస్ పెట్టేటప్పుడు చూపిస్తా. అదంతా ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకున్నటువంటి ముందుగా కలిపెట్టుకున్నటువంటి ఫిష్ పీసెస్ పెడతాం. అలా కలుపుతూ ఉండాలి, చా చక్కగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది కూడా మంచి కలర్ వచ్చిన దాకా ఫ్రై చేస్తాం. ఇప్పుడు భయం పోయిందా నాన్న?
పోయింది.
పెట్టు పీసెస్ అంతా అలాగా పెట్టుకో. పక్క పక్కన పెట్టేసుకో, పెట్టు. పక్క పక్కన ఒకటి పక్కన ఒకటి పెట్టేసుకోవాలి.
ఆకలేసేటప్పుడు కొంచెం భయం అయింది, కానీ ఇప్పుడు భయం ఎక్కువ అవ్వట్లేదు.
అవ్వట్లేదా? ఎందుకు భయమైంది నాన్న?
అది ఆయిల్ మొత్తం అట్లా వచ్చింది.
బాగా హీట్ అయ్యి ఉంది కదా, అందుకని. నువ్వు పైనుండి వేసావు కదా నాన్న, పైనుండి వేసేసరికి అలాగే ఉంటుంది. మొత్తం పీసెస్ ఇందులో అందులో ఫిఫ్టీ ఫిఫ్టీ వేసేసుకోవాలి, టకటక పెట్టుకోవాలి. ఓకేనా? అటు వెళ్తావా నువ్వు? దగ్గర ఉంటుంది నీకు. అలా నేను పట్టుకుంటా. ఇప్పుడు అందులో కూడా పెట్టేసి పెట్టేసే నాన్న. ఓకే. ఇంకోటి ఫిష్ పీసెస్ ఎక్కువగా కలపొద్దు కదా, కలిపితే ఏమైంది?
కలిపితే మొత్తం
పీసెస్ లాగా అయిపోయి అంటే చితికిపోతాయి కదా. అందులో ఏమేమి కలిపామంటే ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, నిమ్మరసం. ఓకేనా?
నిమ్మరసం.
నిమ్మరసం ఎందుకంటే ముక్క గట్టిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. లేకపోతే ఏమైందంటే చితికిపోద్ది.
కొంచెం సేపు అయినాక ఇవి తిప్పాలి.
కలపాలి. అది పక్క పక్కన సెట్ చేసుకో, చేసుకో. ఇంకా పెట్టేసేయాలి, నేను పెడతాలే. నువ్వు చెప్పు ఇంకా.
ఇంకా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయద్దు, చికెన్ చికెన్లో వేసినాం.
వెయ్యాలి, ఆగు, వెయ్యాలి కానీ కొంచెం వేసుకోవాలి కదా. అంటే మనము చికెన్కి వేసినట్టుగా వేయకూడదు కదా.
అవును.
దగ్గరుండు నాన్న, ఎందుకంటే తాతయ్య నిన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు కదా. ఇప్పుడు చూసారా ఇలా కాలిందా నాన్న? కాలలేదా? ఓకేనా? బాగుంది. నువ్వెందుకు నేర్చుకుంటున్నావు ఇంత చెమటలు పట్ట పట్టే టైంలో ఎండలో చెప్పు.
నేను పెద్దగా అయినాక షెఫ్ అవుతా.
అవునా? Wow, super. పెద్దగా అయిన తర్వాత షెఫ్ అయిపోతావా? ఇప్పుడు వీటికి మూతలు పెట్టేద్దామా? దానిపైన పెట్టేసి
దీనికి దీనికి పెద్దగా అయిపోయింది.
అదే అదే దానికే పెట్టేసి దీనికి ఇంకోటి పెడదాము. ఓకే.
ఇది కాదు, సెట్ కాదు, నేను ఇంకోటి చూసుకొస్తా. ఓకే, ఇప్పుడు రెస్ట్ తీసుకో కొంచెం. చెప్పు నాన్న, ఏం చేయాలి?
ఇలా కలిపితే సరిపోతుంది.
ఇలా ఇలా నాన్న, ఇలా కలుపు కలిపితే సరిపోద్ది. ఎందుకంటే ముక్కలు ఎక్కువ కలపొద్దు, కలిపితే చితికిపోతాయి. అందుకని ఒకసారి ఇటు ఫ్రై అయిన తర్వాత అది కూడా కలుపు. తర్వాత ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అప్పుడు మరలేద్దాం, అంటే ఇంకా ఉల్టా చేసేద్దాం. ఆ తర్వాత ఇంకా కదపడమే కదా. ఎలా ఉంది నీకు ఫిష్ ఫ్రై చేయడం?
కొంచెం హార్డ్ ఉంది కానీ
ఇంట్రెస్ట్గా ఉందా లేదా? పనులు చేసుకోవడం ఇంట్రెస్ట్ నీకు కదా, నేర్చుకోవడం అన్ని పనులు. ఇవాళ చాలా బిజీ మా అబ్బాయి, మా చిన్నోడు. ఎందుకంటే మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టేది ఉంది ఇంకా కదా. తాతయ్య ముక్కలు కొడతాడు, మనవడు జీడి తీస్తాడు. ఓకేనా? ఓకే. ఇప్పుడు మరొకసారి ట్రిప్ చేయి. మధ్యలో ఒకసారి చేశాడు, అయితే అది రికార్డ్ అంటే మర్చిపోయాం.
రికార్డ్ అవ్వలే.
ఇలా ఇలా చేయాలి. ఓకేనా? చెయ్యి, ఒక ఒక్కొక్కటి చేసి ఇంకా అయిపోయినట్టే దాదాపు. కొత్తిమీర వేసి దించేసుకోవడమే కదా నాన్న. సూపర్గా అయినాయి. Yummy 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 yummy. మా నాన్న ఎంత బాగా చేస్తున్నాడు అసలు. ఇట్లా ఏదైనా చెప్తే అలా వెంటనే చేసేస్తుంటాడు. గుడ్ బాయ్ కదా నాన్న, మా నాన్న.
నా బిడ్డ.
<laughs> Wow wow wow. ఇంకా లాస్ట్కి ఏమేస్తాం?
కొత్తిమీర.
కొత్తిమీర వేసేసుకోవడమేనా? ఓకే, వేసేయి మరి. అదొక ఇందులో పెట్టేసి నేను పట్టుకుంటా. కొత్తిమీర వేసేయి. ఫైనల్ కొత్తిమీర వేసేయాల. ఎయ్ వా, ఇంకా అలా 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 మొత్తం అన్ని పీసెస్ల మీద పడాలి. ఇంకొంచెం వేసేయి. మన ఇంట్లో కొత్తిమీర ఎక్కువ కదా. మొత్తానికి ఫిష్ ఫ్రై చేశాడు మా నాన్న కదా నాన్న. నాన్న నేను ఎవరినే అది చెప్పు నిజంగా.
నా బిడ్డ. నా బిడ్డ.
నా బిడ్డ.
ఇది
అయిపోయింది కదా.
ఇది
ఓకే, ఇందులో కూడా ఇంకా స్టవ్ కట్టేద్దాం, ఎందుకంటే అయిపోయింది దాదాపు.
క్లిప్ తీస్తా.
చెయ్యి, అది క్లిప్ చేసే. మెల్లగా మెల్లగా వేసే నాన్న. ఓకే. ఎంత అసలు ఎంతో ప్రాక్టీస్ ఉన్నలాగా చేస్తున్నాడు చూసారా. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఈజీ మెథడ్లో మనం చూపించాలి చిన్నపిల్లలకి. అప్పుడు ఓకే ఓకే ఓకే.
ఇది చేసానా?
వేసే. ఇప్పుడు కొత్తిమీర వేసేయి, ఇక సరిపోయింది. నేను పట్టుకుంటా. అలా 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 జల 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 కొత్తిమీర.
ఏం కాదు, పర్వాలే. అయిపోయిందా? ఇక స్టవ్ కట్టేసేసేనా? ఇప్పుడు చెప్పు, ఎలా అనిపించింది నీకు ఫిష్ ఫ్రై చేయడం?
అది ఇది చేయడం కొం వేడి వేడిగా కొంచెం అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ ఆకలి వేసేటప్పుడు భయం వేసింది కొంచెం, మీదికి వచ్చేసింది కాబట్టి. కానీ తర్వాత మొత్తం ఈజీగా అనిపించింది.
ఈజీ అనిపించిందా? ఓకే. నీకు ఇలాంటి వంటలు చేయాలని ఎందుకు అనిపిస్తుంది?
నేను పెద్దగైనాక షెఫ్ అవ్వాలనుకుంటున్నా.
షెఫ్ అవ్వాలనుకుంటున్నావా? Wow, super. అలా కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చేస్తావా?
ఎస్.
ఓకే. ఈరోజు నీకు చాలా పని ఉంది కదా, ఏం పని చెప్పు?
అది తాత మ్యాంగోస్ కట్ చేస్తుంటే నేను జీడి.
జీడి తీయాలి. ఈరోజు ఆవకాయ పెట్టాలి కదా, తాత మన వల్ల చేసే ఆవకాయ చూపిస్తాము.
ఎస్.
ఓకేనా? అందరికీ చెప్పు.
బాయ్ గాయ్స్, మీరు కూడా ఇలా చేసుకోండి,
మీరు కూడా మీ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి నేర్పించండి. నేర్పిస్తుంటే సమ్మర్లో వాళ్ళు అల్లరి చేయకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా.
చేస్తారు.
Okay, bye.
Bye.
Fish soup, fish fry, chicken fry.
Fish fry.
ఈరోజు మా నాన్న చేసిన ఫిష్ ఫ్రై సూపర్గా చేశాడు. Okay friends, happy Sunday. ఇది పెట్టేసి అందరూ పెట్టి అందరూ పెట్టు.